హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో టీ చేయడం అందరికీ వచ్చు, కానీ మరింత టేస్టీగా టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దాంట్లో మసాలా టీ. మసాలా టీ అంటే కొంచెం రాకపోవచ్చు కొంతమందికి, అలాంటి వాళ్ళకి కూడా మసాలా టీని ఎలా చేసుకోవాలో, గొంతు నొప్పిగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా మసాలా టీని పెట్టుకుని తాగితే గొంతులో ఒక్కొక్క గుటక తాగేటప్పుడు గొంతులో హాయిగా ఉంటుంది. మరి కంపల్సరీగా జలుబు చేసినప్పుడు ఈ టీని మార్నింగ్ పూట అలానే ఈవినింగ్ పూట ఒకసారి తాగితే చాలు, కాస్త రిలీఫ్గా ఉంటుంది. తలనొప్పిగా ఉన్నప్పుడైనా ఇలా మసాలా టీ పెట్టుకుని తాగితే ఎంతో రిలీఫ్గా ఉంటుంది. ఈ వీడియో చేసేటప్పుడు కూడా నేను జలుబుతోనే ఉన్నాను. ఇలా జలుబు చేసిందని ఇలా మసాలా టీ ఒక కప్ తాగితే ఎంతో రిలీఫ్గా ఉంది. అలానే టీతో పాటు బిస్కెట్స్ కూడా నంచుకుని తినచ్చు, బాగుంటాయి. ఇప్పుడు మరి టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద 2 గ్లాసులు వాటర్ పోసేసి ఇలా మరిగించుకోండి. 2 గ్లాసెస్ అయితే వాటర్ పోసుకుని నీళ్ళు ఇట్లా మరుగుతున్న టైంలో అల్లం, కొంచెం అల్లం ముక్క దంచుకొని వేసుకోండి. లేదంటే స్లైసర్తో, చిన్న స్లైసర్తో ఇలా గీరేస్తే సరిపోతుంది. కొంచెం అల్లం అయితే వేసేసుకుంటున్నాము. ఇలా అల్లం వేసుకున్నాక కొంచెం ఎక్కువగా పెట్టేటైతే టీ ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి అల్లాన్ని. నేను వచ్చేసి ఒక 4 కప్స్, కరెక్ట్ 4 కప్స్ టీ అయితే పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. తురుముకున్న అల్లాన్ని వేసుకున్నాక అల్లాన్ని ఒక అర నిమిషం పాటు నీళ్ళల్లో మరిగించుకోండి. ఒక అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే సరిపోతుంది. ఇలా మరుగుతున్న అల్లంతో పాటు కాస్త అల్లం ఒక అర నిమిషం మరిగినాక వాటర్లో లవంగాయలు, 2 లవంగింజలు ఇలా యాడ్ చేసుకోండి. ఇంకొంచెం ఎక్కువగా టీ పెట్టేటైతే ఒక 2 ఎక్స్ట్రా వేసుకోవచ్చు. బట్ నేను పెట్టే క్వాంటిటీకి ఒక 2 అయితే కరెక్ట్గా సరిపోతాయి. 2 లవంగింజలు కూడా యాడ్ చేసుకుని ఈ లవంగింజలు అల్లం ఒక 3 మినిట్స్ పాటు బాగా మరిగించుకోండి. 3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత టీ పొడి, ఏ టీ పొడి అయినా పర్లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టీ పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. టీ పొడి కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు టీ పొడిని కూడా ఇలా మరగనివ్వండి. ఇలా టీ పొడి వేసినాక ఒక నిమిషం పాటు తరలనిస్తే సరిపోతుంది. ఒక నిమిషం కంటే ఎక్కువ ఉంటే అల్లం టేస్ట్ తగ్గుతుంది, టీ పొడి టేస్ట్ కాస్త పెరుగుతుంది. కాబట్టి టీ పొడి వేసినాక ఎక్కువ మరిగించకూడదు నీళ్ళని. ఇందులో టేస్ట్ తగ్గట్టు షుగర్ కూడా యాడ్ చేసుకుందాము. పంచదార మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి. పంచదార కొంచెం తగ్గించి వేయండి, టేస్ట్ బాగుంటుంది. పంచదార వేసుకున్నాక ఇలా ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు రానిస్తే సరిపోయిద్ది. పంచదార వేసుకున్నాక మరీ ఎక్కువ కూడా మరగనవసరం లేదు. ఒక పొంగు రానిచ్చేసి ఇంకా పాలు పోసేసుకోండి. ఒకసారి డికాషన్ని ఇలా గుంట గరిటతో కలిదిప్పుకోండి. ఇట్లా గుంట గరిటతో కలిదిప్పుకోవడం వల్ల టీ అనేవి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా కలిసిపోయి టీ ఇంకా టేస్ట్ బాగుంటాయి. సో ఒకసారి కలిదిప్పేసుకున్నాక పాలు 2 గ్లాసుల నీళ్ళకి కరెక్ట్గా అదే గ్లాస్తో 2 గ్లాసులు పాలు అయితే పోసుకోవాలి. కాసుకుని పక్కన పెట్టుకున్న పాలు అయితే వాడుతున్నాను నేను ఇప్పుడు టీలోకి. మీరు కూడా కాసి పక్కన పెట్టుకున్న పాలను అయితే వాడండి మ్యాక్సిమం. కుదిరిపోతే ఇంకా డైరెక్ట్గా పాలు పోసేసుకోండి, ఏం కాదు. ఇలా పాలు పోసుకున్నాక మరొకసారి గెంటితో, గుంట గెంటితో కలిదిప్పేసుకోండి. మొత్తం మిక్స్ చేసి ఒక రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకుంటే సరిపోతుంది. అంత మించి ఎక్కువ అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో ఒక 2 పొంగులు వచ్చేస్తే సరిపోతుంది. ఇలా టీని పైనుంచి పోసుకుంటూ ఇలా కలిదిప్పుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అన్నీ మనం వేసిన అల్లం అలానే లవంగింజలు ఇవన్నీ బాగా పట్టేసి ఆ పాలకు కూడా టేస్ట్ అనేది ఇది ఇంకా బాగుంటుంది. కాబట్టి గెంటితో ఇలా తిప్పుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీలో అయితే, తక్కువైతే ఇట్లా అనకపోయినా పర్లేదు గెంటితో, ఎక్కువ అయితే మాత్రం ఇట్లా కలిదిప్పుకుంటే మంచిది. మీగడ కడుతున్నప్పుడు ఆ మీగడ కూడా ఇలా టీలో కలిపేస్తే టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఇలా ఒక నిమిషం పాటు, ఒక 2 మినిట్స్ పాటు కలిదిప్పేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలుపుకుని ఒక 2 పొంగులు రానిచ్చేస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టీ అనేవి బాగా కాగిపోయినాయి. మరి ఎక్కువ స్ట్రాంగ్గా కాగితే మాత్రం టీ మనం వేసిన అల్లం అలానే లవంగింజలు ఫ్లేవర్ అనేది కాస్త తగ్గుతుంది. కాబట్టి టీని ఎక్కువసేపు కాయకండి. పాలు పోసుకున్నాక ఇలా 2 పొంగులు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ టీని వడకట్టుకుందాం. ఇలా ఒక కింద ఒక లోటా పెట్టేసేసుకుని, లేదంటే పెద్ద గ్లాస్ పెట్టుకుని ఇలా వడకట్టేసుకోండి. ఇలా టీ అయితే వడకట్టేసుకుని టీ రెడీ అయిపోయినాయి, వడ కూడా కట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక కప్ టీ తాగితే గొంతు కూడా ఎంతో హాయిగా ఉండిద్ది జలుబు చేసినప్పుడు మాత్రం. అలానే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా టీ పెట్టివ్వండి, మీ ఫేవరెట్ అయిపోతారు. సో టీని మాత్రం ఎప్పుడైనా బాగోలేనప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా కంపల్సరీ కాసుకుని తాగండి వీలున్నప్పుడు. అలానే ఎప్పుడైనా వీలున్నప్పుడైనా ఇలా కాసుకుని తాగితే ఇంట్లో గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడైనా ఇలా పెట్టిస్తే టీ అనేది చాలా రుచిగా ఉండిద్ది. ఇందులో బిస్కెట్స్ కూడా నంచుకుని తింటే బాగుంటాయి. ఇలా ట్రై చేయండి ఒకసారి. టీ పెట్టడం రాని వాళ్ళకి కూడా మంచిగా కుదురుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ మసాలా టీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.